Hi hello TET and DSC friends. నిన్న టెట్లో ఎరిక్సన్ మనోసాంఘిక వికాసం గురించి ఇచ్చాడు. ఈ పట్టిక ఉందో చూసారా, అందుకని మీకు టెక్స్ట్ బుక్ దగ్గర పెట్టుకుని కొంచెం ఎక్స్ప్లెయిన్ చేద్దాము, ఇంపార్టెంట్ పాయింట్స్ని మీకు చెప్పి నేను కూడా ప్రిపేర్ అయినట్టు ఉంటుందని చెప్పేసి నేనైతే ఇది కొంచెం లాంగ్ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇది ఒకవేళ ఇక్కడ బిట్ దీని నుంచి మనకు ఒక బిట్ అయితే వస్తుంది, అందుకని చూడండి ఫ్రెండ్స్, చాలా ఇంపార్టెంట్ ఎరిక్సన్. ఒక బిట్ అంటే మనకి చాలా ఇంపార్టెంట్, అందుకనే నేను వీడియో చేస్తున్నాను. ఎరిక్సన్ మనోసాంఘిక వికాసం చూడండి. ఎరిక్సన్ ఇయర్ 1902 నుంచి 1994. వ్యక్తి జీవితకాలంలో జరిగే వికాసాన్ని మనోసాంఘిక వికాస సిద్ధాంతం అని అంటారని ఎరిక్సన్ తెలియజేశాడు. ఇంపార్టెంటే అండర్లైన్ చేశాను ఫ్రెండ్స్, చూడండి. ఫ్రాయిడ్ ఉన్నాడు కదా, ఇతను ఎరిక్సన్ ఫ్రాయిడ్ అనుచరుడు అనమాట. ఫ్రాయిడ్ను అచిత్తు మనోవిజ్ఞాన శాస్త్రవేత్త అంటే ఎరిక్సన్ని అహం మనోవిజ్ఞాన శాస్త్రవేత్త అంటారంట. ఓకేనా ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఎన్ని దశలు, 8 దశలు ఇక్కడ చెప్పాడు. అంటే ఫ్రాయిడ్ లాగా ఎరిక్సన్ కూడా మూర్తిమత్వం అనేక దశల పరంపరల్లో వికాసం చెందుతుందని విశ్వసించాడనమాట. ఇతను చెప్పిన 8 దశలు. ఫస్ట్ పూర్వ శైశవ దశ. పూర్వ శైశవ దశ తెలిసింది కదా, ఏజ్ ఎంత పుట్టుక నుంచి అంటే అప్పుడే పుట్టిన దగ్గర నుంచి 1.5 సంవత్సరం వరకు ఉంటుంది. ఇక్కడ నమ్మకం అపనమ్మకం, నమ్మకం అపనమ్మకం. ఇక్కడ లక్షణం ఇచ్చాడు నమ్మకం అనేది. అంటే ఫస్ట్ నమ్మకం, ఆశ ఏర్పడుతుంది అనమాట అప్పుడే పుట్టిన దగ్గర నుంచి 1.5 సంవత్సరం వాళ్ళు. అంటే మనం ఒక్కొక్క దశ గురించి మనం ఇప్పుడు ఇలా ఇది బట్టి పట్టేసాం అనుకోండి, ఈ దశ ఎలా ఉంటుందో ఆ దశలో ఏం జరుగుద్దో చెప్పడం కష్టం అనమాట. సో ఇప్పుడు ఫస్ట్ నమ్మకం అపనమ్మకం, నిన్న ఇదే బిట్ టెట్లో వచ్చి ఇచ్చాడు. సో దాని గురించి చెప్తాను చూడండి ఫ్రెండ్స్. నమ్మకం అపనమ్మకం అండర్లైన్ చేశాను, అండర్లైన్ చేసి చదువుకుంటే సరిపోద్ది. ఇక్కడ ఏంటంటే అప్పుడే పుట్టిన శిశువుకి అవసరాలు ఎవరు తీరుస్తారు? తల్లి తీర్చుద్ది. కాబట్టి పూర్తిగా తల్లి లేదా సంరక్షకులపై ఆధారపడతాడనమాట. ఈ దశలో శిశువుకి ఏమవుద్దంటే నమ్మకం కలుగుద్ది. మౌఖిక దశ సంవేదన దశలోనే జరుగుద్ది అనమాట. మౌఖిక సంవేదన దశలో ఏర్పడుతుంది. ఇక్కడ తల్లి చేసే బాధ్యత ఏంటి? పోషణ, సంరక్షణ, నాణ్యతలు అనమాట. ఇప్పుడు తనకి అన్ని రకాలుగా అందించామనుకోండి, ఆ శిశువుకి ఏమవుద్దంటే నమ్మకం ఏర్పడుద్ది. ఒకవేళ తనకి ఏది ఆహారం, తల్లి ప్రేమ, వాత్సల్యం ఇవన్నీ సరిగ్గా చూపించలేదనుకోండి, తల్లి కనపడకపోయినప్పటికీ, ఆలనా పాలనా చూసుకోనప్పటికీ కూడా అప్పుడు ఏమవుద్దంటే అపనమ్మకం ఏర్పడుద్ది. అర్థమైంది అనుకుంటున్నాను. కాబట్టి ఈ దశని అంటే ఏంటి, పూర్వ శైశవ దశ, పుట్టినప్పటి నుంచి 1.5 సంవత్సరం వరకు, దీన్ని నమ్మకం అపనమ్మకం అనమాట. ఇక్కడ ఏం ఏర్పడుద్ది అన్నాడు? ఆశ అనే సద్గుణం ఏర్పడుద్దని ఎరిక్సన్ చెప్పాడు. ఆశ అనొచ్చు, లేకపోతే నమ్మకం. ఇక్కడ బాక్స్లో నమ్మకం ఇచ్చాడు, ఆశ సేమ్ అదే వస్తుంది అనమాట మీనింగ్.
నెక్స్ట్, ఈ దశలో ఏర్పడే నమ్మకం లేదా అపనమ్మకం తదుపరి దశల్లోకి అనుసరించి మూర్తిమత్వ వికాసంలో ప్రతిబింబిస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ ఇక్కడికి వచ్చేపటికి చూడండి, ఉత్తర శైశవ దశ. ఉత్తర శైశవ దశ అంటే 1.5 సంవత్సరం నుంచి 3 సంవత్సరాలు. అంటే ఇక్కడ స్వయం ప్రతిపత్తి, సిగ్గు, సంశయం. ఇక్కడ ఏర్పడే లక్షణం ఏం ఏర్పడుతుంది అన్నాడు? గుణం, మనోబలం అనమాట. ఇప్పుడు చూద్దాం దాని గురించి. ఇక్కడ చూడండి, అభివృద్ధి చెందిన శారీరక చలనాత్మక అంటే అప్పుడే తన శరీర అవయవాలు కొంచెం అభివృద్ధి చెందుతూ ఉంటాయి కదా. మానసిక నైపుణ్యాలు, భాషా సామర్థ్యాలు ఉపయోగించి స్వతంత్రంగా పనిచేసుకునే దిశలో సాగుతారనమాట పిల్లలు. ఈ దశలో పిల్లల అనుభవాల నాణ్యతపై చూడండి వ్యక్తిగత స్వయం ప్రతిపత్తి ఆధారపడుతుంది. ఈ దశలో పిల్లలకి అతిగా శౌచాలయ శిక్షణ అంటే టాయిలెట్ ట్రైనింగ్ ఇస్తాం. టాయిలెట్కి వెళ్ళమని చెప్తూ ఉంటాం అనమాట. అతిగా సంరక్షణ అంటే బయటికి వెళ్తే ఎక్కడ పడిపోతారు, అతి సంరక్షణ అనమాట. అప్పుడు వారిలో సిగ్గు, సంశయం ఏర్పడే అవకాశం ఉంటుంది. పిల్లలు ఎక్కువగా సిగ్గు, సంశయం కలిగించకుండా వారికి అవసరమైన స్వేచ్ఛను, స్వతంత్రత ఇస్తే కనుక స్వయం ప్రతిపత్తితో అంటే అన్నీ నేర్చుకోగలుగుతారనమాట. అప్పుడు వాళ్ళకి ఏం ఏర్పడుతుంది? మనోబలం అనే సద్గుణం ఏర్పడుతుంది అని ఎవరు చెప్పారు? ఎరిక్సన్ చెప్పారు. నెక్స్ట్ చొరవ, అపరాధ భావం. చొరవ, అపరాధ భావం అంటే 3 సంవత్సరాల నుంచి 5 సంవత్సరాలు, లేకపోతే 3 to 6 years వరకు అనమాట. ఇక్కడ ఏంటంటే చొరవ తీసుకుంటారు, వాళ్ళకి మేమన్నీ చేయగలమని చొరవ తీసుకుంటారు. చొరవ తీసుకోవడం ప్రారంభమవుతుంది. కృత్యాలు, లక్ష్యాలను సాధించడంలో గుణాత్మకత ఏర్పడుతుంది. అక్కడ ప్రశ్నలు అడుగుతూ ఉంటారు. ప్రశ్నలు అడగటం, నిరంతరం పరిసరాలను శోధించడం, ప్రణాళికను ఏర్పరచుకోవడం, నిమగ్నం అవడం ఇలా చేస్తారనమాట. నెక్స్ట్ చూడండి, ఇక్కడ నమ్మకం లేదా చొరవ తీసుకోవడానికి నిరుత్సాహపరిచిన, అర్థం లేని విమర్శలు చేసిన, చిన్న వైఫల్యాలకు మనం తిట్టిన, శిక్షించిన, కొంతమంది ఎక్కువ క్వశ్చన్లు వేస్తూ ఉంటే తిడతా ఉంటారు పిల్లల్ని. అలా తిట్టినప్పుడు ఏమవుద్దంటే వాళ్ళు ఏదైనా అడగటానికి సంశయిస్తారనమాట. అంటే చొరవ తీసుకోలేకపోతారు. అపరాధ భావం ఏర్పడకుండా మనం పెద్దవాళ్ళు ఏం చేయాలంటే తల్లిదండ్రులు, పెద్దలు ఏం చేయాలి? జాగ్రత్త పడాలి. జాగ్రత్త పడి సరైన పర్యవేక్షణ, మార్గదర్శనం అందించాలి. కృత్యాలను చేయడానికి ప్రోత్సహించాలి. అంటే ప్రమాదకరమైన కృత్యాలు కాకుండా మంచి కృత్యాలు చేయడానికి వాళ్ళకి అలవాటు చేయాలన్నమాట. ఈ దశలో లక్ష్యం అనే సద్గుణం ఏర్పడుతుంది ఎరిక్సన్ చెప్పాడు. నెక్స్ట్ శ్రమశీలత, న్యూనత, ఇంట్రెస్ట్ అండ్ ఇన్ఫీరియారిటీ. ఓకే, 6 నుంచి 12 ఇయర్స్ వరకు. ఇక్కడ ఈ శ్రమశీలత, న్యూనత అంటే స్కూల్కి వెళ్ళటం కోసం శిశువు కష్టపడతాడు అనమాట. అంటే జస్ట్ ఊరికనే మీకు గుర్తుంటుందని బ్యాగులు మోయడానికి శ్రమ పడతారు కదండి పిల్లలు. ఇక్కడి నుంచి స్టార్ట్ అనమాట వాడు బరువులు మోయటం. కాబట్టి బాగా శ్రమపడి బరువులు మోసి కష్టపడతారు. జస్ట్ మీరు గుర్తుంచుకుంటారని, ఈ మాటని గుర్తుంచుకుంటారని నేను చెప్తున్నాను అంతే. ఓకేనా? ఇది ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటుంది? 6 సంవత్సరాల నుంచి 12 సంవత్సరాల వరకు. ఎలిమెంటరీ పాఠశాలకు హాజరవుతారు. ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, పాఠశాల వాతావరణం పిల్లల ఒత్తిడిని పెంచుతాయి. అంతే కదండి, అక్కడి నుంచే కదా స్టార్ట్ అయ్యేది.
సమవయస్కులతో పోటీ పడాల్సి వస్తుంది. చదువు విషయంలో కానీ ఆటల విషయంలో కానీ వాళ్ళ తోటి పిల్లలతో పోటీ పడతారు. ఓకే, ఈ టైంలో వాళ్ళ మానసిక చలనాత్మక నైపుణ్యాలు గుర్తించబడి పొగడబడితే వారిలో సాధనాభావంతో శ్రమశీలత ఏర్పడుతుంది. మనం వాళ్ళు చేసే పనులు అంటే వాళ్ళు చదువులో ఫస్ట్ రావడం కానీ మనం వాళ్ళని పొగిడామనుకోండి, పిల్లల్లో శ్రమ చేయాలి అనే భావన అయితే ఏర్పడుతుందంట. తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు వారి నిష్పాదన పట్ల తృప్తి పరచలేకపోవడం వల్ల తమను తామే తక్కువగా భావించడం వల్ల న్యూనత ఏర్పడుతుంది. ఒకవేళ పిల్లలకి సరైన చదువులో వెనకబడి నువ్వు వింతే, నువ్వు చదవలేవు అలా అన్నావు అనుకోండి, ఆ పిల్లల్లో ఏంటంటే న్యూనతా భావం ఏర్పడుద్ది. అలా కాకుండా వాళ్ళ కష్టాన్ని మనం గుర్తించగలగాలి. అప్పుడు శ్రమ చేయాలి అన్న న్యూనత పోయి శ్రమ చేయాలనే ఆలోచన వాళ్ళకి కలిగిస్తుంది అనమాట. పిల్లల్లో ధనాత్మక ఆలోచనని పోషించాలి. సరిపోయే తరగతి వాతావరణాన్ని సృష్టించాలి. తమను తాము శక్తి సామర్థ్యాలు గలవారిగా, విలువైన వ్యక్తులుగా భావిస్తారు. ఈ దశలో సామర్థ్యం అనే సద్గుణం ఏర్పడుతుంది. సామర్థ్యం అంటే కెపాసిటీ ఏర్పడుతుంది అన్నమాట. నెక్స్ట్, పాత్ర సందిగ్ధత గుర్తింపు. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి ఇక్కడ ఏంటంటే తదాత్మ్య భావన, ఓకేనా, గురవుతారు. ఇక్కడ ఎన్ని సంవత్సరాలు? 12 సంవత్సరాల నుంచి 20 సంవత్సరాల మధ్య అనమాట. శరీరంలో జరిగే సంభవించే ఆకస్మిక మార్పులు అంటే ఇక్కడ 12 ఇయర్స్ నుంచి 13 ఇయర్స్ నుంచి 20 అంటే టీనేజ్ స్టార్ట్ అవుద్ది కదా, వాళ్ళ బాడీలో మార్పులు వస్తూ ఉంటాయి. మానసిక విధులు, సంఘం వారి నుంచి ఆశించే డిమాండ్లు ఇలా తమకు తామే ప్రశ్నించుకునేటట్లు చేస్తాయి. ఏంటి నాలో ఈ భావన ఏంటి, ఇలా అనుకుంటా ఉన్న మార్పులు ఏంటి అని వాళ్ళకు వాళ్ళే ప్రశ్నించుకుంటారన్నమాట. ప్రశ్నల అన్వేషణ పూర్వదశలో ఏర్పడిన సాంఘిక మానసిక గుర్తింపుల పునర్నిర్వచనం, వారి ఆకస్మిక వేగవంతమైన శారీరక మార్పులు, భవిష్యత్తు విద్యా ఉద్యోగాల గురించి తీసుకోవాల్సిన నిర్ణయాలు, అన్ని నిర్ణయాలు ఈ ఏజ్ చాలా ఇంపార్టెంట్. అంటే కొన్ని మంచి నిర్ణయాలు తీసుకునే వయసు ఇదే అవుతుంది. చెడు ప్రభావాలకు లోనైనా కూడా ఇక్కడేనమాట. నెక్స్ట్, నూతన పాత్ర గుర్తింపు కోసం ప్రయత్నం చేస్తారు. వ్యక్తిలో తదాత్మ్య భావన ఏర్పడటం వల్ల పూర్వదశలోని సంక్షోభాలను నిర్మూలించడంలో విఫలమైతే వ్యక్తిలో కలవరం ఏర్పడి సరైన పాత్ర గుర్తింపు చేసుకోలేరు. ఇప్పుడు ఏదైనా సాధించాలంటే విశ్వాసం ఏర్పడి ఉద్వేగాలలో సమతుల్యత చూపి పరిసరాలతో సామరస్యం, చూడండి, సారీ ఇక్కడ చూడండి కనపట్లేదు, పరిసరాలతో సామరస్యంగా సర్దుబాటు చేసుకుంటారు. నెక్స్ట్, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు కౌమారుల్లో సరైన తదాత్మత కలిగించడానికి తోడ్పడి పాత్ర సందిగ్ధానికి గురి కాకుండా చూడాలి. అంటే సరైన దారి చూపాలి. వాడు చెడు మార్గంలో ప్రయాణిస్తున్నప్పుడు ఇది కాదు, ఇది తప్పు అని మనం వాళ్ళని కించపరచకుండా జాగ్రత్తగా వాళ్ళు మంచి మార్గంలో వెళ్ళేటట్లు చూడాలన్నమాట. ఇది ఇక్కడ ఏ సద్గుణం ఏర్పడుతుందని చెప్పాడంటే ఎరిక్సన్, విశ్వసనీయత ఏర్పడుతుంది అనే సద్గుణం ఏర్పడుతుందని ఎరిక్సన్ చెప్పాడు.
నెక్స్ట్ సన్నిహిత్యం, ఏకాంతం. ఇది 20 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాలు ఉంటుంది. ఇతరులతో అన్యోన్య సంబంధాలు అంటే ఏర్పరచుకునే ప్రయత్నాలు చేస్తారు. కొన్నిసార్లు వారి వ్యక్తిత్వాలను కూడా కోల్పోయి ఇతరులతో సాన్నిహిత్యం పెంచుకుంటారు. త్యాగాల ద్వారా వ్యక్తిలో సన్నిహితత్వ భావన ఏర్పడుతుంది. ఓకే, గుర్తింపును విలీనం చేసి తగినంత సాన్నిహిత్యాన్ని పెంపొందించుకోవాలి. ఇవన్నీ అక్కర్లేదు. చూడండి, ఇక్కడ వ్యక్తి మూర్తిమత్వ వికాసం స్వీయ భావనలు నిర్వహించుకోవడానికి కొద్ది స్థాయిలో ఒంటరితనం అవసరం. కానీ ఆ ఒంటరితనం కూడా ఎక్కువ అవ్వకూడదు. అలా ఎక్కువ అవుతే అంటే తీవ్ర ప్రతిబంధకంగా తయారవుతుంది. ప్రేమ అనే సద్గుణం ఏర్పడుతుందని ఎరిక్సన్ చెప్పాడు. ఇక నెక్స్ట్ ఉత్పాదకత, స్తబ్దత. ఇది 30 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల మధ్య ఉంటుంది. ఇది మధ్య వయోజన దశ, చాలా ఇంపార్టెంట్ మధ్య వయోజన దశ. నెక్స్ట్ వయోజనులు వారి దగ్గర పనిచేసే వారికి మార్గదర్శకత్వం అందించడం, సంఘానికి ఉపయోగపడే కృత్యాలు చేయడం వల్ల తృప్తి పొందుతారు. ఇక్కడ చూడండి, సంరక్షణ అనే సద్గుణం ఏర్పడుతుంది. ఇక్కడ ఇంకా మెయిన్ పాయింట్స్ అంటే వారి పిల్లలకు ఇతరులకు బోధించి తృప్తి చెందుతారు, వాస్తవాలను గ్రహిస్తారు. ఓకే, ఇంకా లాస్ట్ వన్ చిత్తశుద్ధి, నిరాశ. 60 సంవత్సరాల నుండి వృద్ధాప్యం వరకు లాస్ట్ స్టేజ్ అనమాట. 60 సంవత్సరాల నుంచి చివరి వరకు వ్యక్తి జీవితానికి చెందిన అంతిమ సంక్షోభం. చిత్తశుద్ధి, నిరాశను ఎదుర్కొంటారు. వాళ్ళ జీవితంలో మంచిది చూశారనుకోండి, వాళ్ళు ఆనందంగా తమ జీవితాన్ని గడుపుతారు. నిరాశ, నిస్పృహ ఏర్పడి జీవితం పట్ల అసంతృప్తితో ఉంటారు. చూడండి, నెక్స్ట్ జీవితం పట్ల ఎట్లాంటి పశ్చాత్తాపం, దుఃఖం లేకుండా మంచి జీవితాన్ని గడిపామని సంతృప్తితో ఉన్న వ్యక్తులు ఎవరైనా సరే చావు తప్పదని భావించి చివరి శ్వాస వరకు సంతోషంగా ఉంటారు. ఈ దశలో సూక్ష్మ బుద్ధి అనే సద్గుణం ఏర్పడుతుందని ఎరిక్సన్ చెప్పాడు. చూసారా ఫ్రెండ్స్ మొత్తం, ఎందుకంటే ఇదంతా క్లియర్గా చదివితేనే మనకి ఈ పట్టిక అనేది అర్థమవుతుంది అనమాట. ఒకసారి ఇది లాస్ట్లో చూసుకోండి. పూర్వ శైశవ దశ అంటే చెప్పుకున్నాం కదా, నమ్మకం, అపనమ్మకం. ఆ తల్లి తన దగ్గర ఉండి తనకు అన్నీ చేస్తే నమ్మకం ఏర్పడుద్ది, లేకుంటే అపనమ్మకం అనమాట. ఉత్తర శైశవం ఇలా స్వయం ప్రతిపత్తి, వాళ్ళు వాళ్ళు రెడీ అవటానికి సిగ్గు, టాయిలెట్ ఇది అని చెప్పాం కదా. నెక్స్ట్ క్రీడాదశ. క్రీడాదశ ఎన్ని సంవత్సరాలు అంటే 3 నుంచి 5 ఇలా కూడా అడుగుతాడు ఫ్రెండ్స్. అందుకని ఈ పట్టిక నేను చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, చూసి లైక్ చేయండి. కొంతమంది లైక్ చేయట్లేదు, లైక్ చేస్తే ఇంకొంతమంది చూస్తారు కదా. ఈ వీడియో కొంతమందికి ఉపయోగపడింది అనుకో, నేను చేసిన కష్టం ఓహో ఇంతమంది చూసారని నాకు కొంచెం సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే డైలీ వీడియోస్ చేస్తున్నాను, లాంగ్ వీడియోస్ చేస్తున్నాను, ఓన్ నోట్స్ రెడీ చేస్తున్నాను. మీకైతే అన్ని రకాలుగా నోట్స్ అందిస్తా. ఇంకేదన్నా డౌట్ ఉంటే సైకాలజీలో కానీ వేరే సబ్జెక్ట్లో కానీ నాకైతే కమెంట్ చేసి చెప్పండి, నేను క్లియర్ చేస్తాను, చూస్తాను. ఎవరైనా ఈ పట్టిక ఈ టేబుల్ ఏదైనా చిన్న పేపర్ మీద నోట్ చేసుకోండి ఫ్రెండ్స్. నోట్ చేసుకుని ఒక 2 టైమ్స్ మీరు చూసుకున్నారనుకోండి, ఎగ్జామ్ టైంలో మీకు గుర్తొస్తుంది. ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు చేసే చిన్న లైక్ నాకు కొంచెం సాటిస్ఫాక్షన్ ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకున్నారనుకోండి, ఇలాంటి మంచి వీడియోస్ సైకాలజీలో చాలా మంచి చేశాను. నిన్న టెట్లో వచ్చిన పేజ్ నెంబర్తో సహా మీకు వీడియో చేశాను, చూడండి ఫ్రెండ్స్. Thank you.